హలో అండి, welcome to Swathistudios. ఈరోజు నేను మీతో ఫిష్ ఫ్రై షేర్ చేసుకోబోతున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు: ఫిష్ 1 కేజీ, 4-5 చిల్లీ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక హాఫ్ లెమన్, ఒక ఎగ్, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి, 1.5 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఉప్పు 1 స్పూను, పసుపు 1 స్పూన్, హాఫ్ స్పూన్ జీరా పొడి, 1.5 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్. ఇప్పుడు మిక్సీ జార్లోకి మిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ఇప్పుడు వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఫిష్కి వేసేసి ఈ చూయించిన పౌడర్ అంతా వేసేసుకోవాలి. చేసుకునే ముందు ఫిష్ బాగా లెమన్ సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి. అప్పుడైతే స్మెల్ తగ్గిపోతుంది, ఫిష్ స్మెల్. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఎగ్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడంతా మిక్స్ చేసేసుకొని, ఈ ఫిష్ చాలా స్మూత్గా ఉంది, అందుకనే కొద్దిగా స్లోగా మిక్స్ చేస్తున్నా నేను. అలా స్లోగానే మిక్స్ చేసి మసాలా అంతా బాగా ఫిష్ కంటేలాగా పట్టించేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది. ఇది ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక పాన్లో ఒక 2 స్పూన్లు కోకోనట్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడి అయ్యింది. ఇప్పుడు పీసెస్ వేసేసుకుందాం. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను. కోకోనట్ ఆయిల్ వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కోకోనట్ ఆయిల్ వాడితే హెయిర్ ఫాల్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది.
మామూలుగా ఫిష్కి కోకోనట్ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇది బాగా రోస్ట్ అవుతుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకున్నా, ఇది బాగా ఫ్లేవర్ వస్తుంది. అంతే అండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe, share and like. Thanks for watching my video.